మనస్సు రెండు విషయాలను ఒకేసారి అది ఆత్మచింతన చేయాలి, విషయ చింతన చేయాలి. ఆత్మచింతన చేస్తున్నారనుకోండి, మీరు దైవ చింతన చేస్తున్నారనుకోండి, విషయ చింతన ఆగి రెండు పనులు ఒకేసారి మనస్సు చేయలేదు. మీరు మనం ఆత్మచింతన చేయటం లేదనుకోండి, దైవ చింతన చేయటం లేదనుకోండి, ఇతరులు ఎవరు చెప్పక్కర్లేదు మనం విషయ చింతన చేస్తున్నామని అర్థం. నువ్వేం చేయాలి? నీకు ఇతర చింతలు ఏమి రావనుకో, ఇతర తలంపులు నీకు రావనుకో. ఆత్మని చింతించగా చింతించగా, ఆత్మని ధ్యానం చేయగా చేయగా, దైవ చింతన చేయగా, దైవ ధ్యానం చేయగా చేయగా ఇతర చింతలన్నీ ఆగిపోతాయి, ఇతర తలంపులన్నీ కూడా ఆగిపోతాయి. అంటే ఏం లేదు, తలంపు వచ్చినప్పుడు దాన్ని మీరు సాటిస్ఫై చేయకపోతే అది చిక్కిపోతుంది. తలంపు వచ్చినప్పుడు దాన్ని సాటిస్ఫై చేస్తే తలంపు బలం పెరుగుతుంది. తలంపు వచ్చినప్పుడు మీరు దాన్ని సంతృప్తి పరచకుండా ఉంటే అదేమవుతుందంటే వీకన్ అవుతుంది. దాన్ని సాటిస్ఫై చేస్తున్నారు అనుకోండి, ఇప్పుడు కోపం ఒకడికి ఉందనుకోండి, వాడికి డబ్బు పెరుగుతుంది అనుకోండి, డబ్బు పెరుగుతుంది కోపం. ఒక మనిషికి మామూలుగా గర్వం ఉందనుకోండి, వాడికి ఏదో అధికారం కానీ డబ్బు కానీ వచ్చింది, ఇంకా గర్వం పెరుగుతుంది. మనం ఏది చింతిస్తే అదే అవుతాం. అదే నీకు ఆత్మచింతన చేయగా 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 అంటే నీ లోపల ఉన్న సంస్కారం, నీ లోపల ఉన్న వాసన ఎలాగొస్తుందంటే తలంపు రూపం. మన లోపల ఏ సంస్కారాలు ఉన్నాయో, లోపల ఏ వాసనలు ఉన్నాయో మనకి తెలియదు. తలంపు రూపంలోకి వచ్చే వరకు ఆ వాసన, ఇది బాగా అర్థం చేసుకోండి. మీ వాసనలు మీకే తెలియవు. ఆ వాసన తలంపు రూపంలో, సంస్కారం తలంపు రూపంలో వచ్చినప్పుడు, వాసన తలంపు రూపంలో వచ్చినప్పుడు ఓహో ఫలానా వాసన ఫలానా సంస్కారం నాకు వచ్చింది కదా నీకు తెలుస్తుంది. ఆ లోపల వాసన ఉంది, లోపల ఫలానా వాసన ఉంది, ఫలానా సంస్కారం ఉందా నీకు తలంపు రూపంలోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. తలంపు రూపంలోకి రాకముందు ఆ వాసన నీకు కూడా తెలియదు, ఉన్నట్టు నీకు తెలియదు. భగవంతుడి డివైన్ లా ఏంటంటే, చట్టం ఏంటంటే, నీ వాసన తలంపు రూపంలోకి రావాలి, నీ లోపల ఏముందో తలంపు రూపంలోకి రావాలి. ఫలానా వాసన ఉందని నీకు తెలియాలి. నీకు తెలిసిన ఈశ్వరుడు గురువు నీ చేత కట్టిస్తాడు. వాడి ఇదే డివైన్.